నమస్తే, నేను మీ రాజశేఖర్. ఇక వార్తల్లోకి వెళ్తే ఇక మొత్తానికి కాంగ్రెస్ హైకమాండ్ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా కొత్తగా ఇన్ఛార్జీలను నియమించిందట. మరి తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసి మీనాక్షి నటరాజన్ను నియమించడం జరిగింది. ఇక పలు రాష్ట్రాలకు దేశవ్యాప్తంలో పలు రాష్ట్రాలకు ఇన్ఛార్జీలను నియమించారు. అందులో మన తెలంగాణ రాష్ట్రానికి మీనాక్షి మీనాక్షి నటరాజన్ను నియమించడం జరిగింది. పలు రాష్ట్రాలకు కొత్త ఇన్ఛార్జీలను ప్రకటించిన ఇక పార్టీ హైకమాండ్. మొత్తానికి మధ్యప్రదేశ్కు చెందిన మీనాక్షికి రాష్ట్రంలో ప్రత్యేక అనుబంధం. రెండు వేల ఇరవై రెండులో భూదాన్ ఇక పోచంపల్లిలో పర్యటన. కాంగ్రెస్ తెలంగాణ కొత్త ఇన్ఛార్జిగా సీనియర్ నేత అయినటువంటి మీనాక్షి నటరాజన్ను పార్టీ హైకమాండ్ నియమించింది. ప్రస్తుతం ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి స్థానంలో మీనాక్షి బాధ్యతలు చేపట్టనున్నారు. ఇక ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే శుక్రవారం రాత్రి తొమ్మిది రాష్ట్రాలకు కూడా కొత్త ఇన్ఛార్జీలను నియమించారు. ఈ మేరకు పార్టీ జనరల్ సెక్రటరీ సంస్థాగత కేసీ వేణుగోపాల్ ఒక ప్రకటన రిలీజ్ చేశారు. జార్ఖండ్ రాష్ట్ర ఇన్ఛార్జిగా కె రాజుకు బాధ్యతలు అప్పగించింది. త్వరలో ఎన్నికలు జరగనున్నటువంటి బీహార్ రాష్ట్ర ఇన్ఛార్జిగా పార్టీ సీనియర్ నేత కృష్ణ ఇక అల్లవారును కూడా నియమించారు. ఇక హిమాచల్ ప్రదేశ్, చండీగఢ్ బాధ్యతలు కూడా రజనీ ఆ పార్టీలకు అప్పగించారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ నుండి ఇన్ఛార్జిగా దీపాదాస్ మున్షి ఉండే, ఇప్పుడు ఆమె స్థానంలో మీనాక్షి నటరాజన్ నియమించినటువంటి హైకమాండ్. ఇక కాంగ్రెస్ పార్టీ మొత్తానికి దేశంలో పలు రాష్ట్రాల్లో ఇన్ఛార్జ్లను అయితే చేంజ్ చేస్తూ ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ ఎక్కడ చూసుకున్నా కానీ బోల్తా పడిపోతుంది. ఓట్లు కూడా కనీసం ఇక సీట్లు దక్కించుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి డిపాజిట్లు కూడా రాకపోవడం సరికల్లా కాంగ్రెస్ పార్టీ మొత్తానికి కొత్త కొత్త ఇన్ఛార్జ్లను నియమిస్తూ ఉన్నది. ఇక బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయట. ముఖ్యంగా బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఆ బీహార్లో ఇన్ఛార్జ్ను చేంజ్ చేసినా పర్వాలేదు, కానీ రేవంత్ రెడ్డిని మాత్రం అక్కడికి ప్రచారానికి పిలవకండి. ఈయన అక్కడికి ప్రచారంకి వచ్చిందనుకో ఆ బీహార్లో కూడా కాంగ్రెస్ పార్టీకి గుండు సున్నానే వస్తుంది. ఇక గాడిద గుడ్డునే చేతిలో పెడతారు. అక్కడ కూడా రేవంత్ రెడ్డి చేతిలో గాడిద గుడ్డే పెడతారు. ఎక్కడికి పోయినా దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో ప్రచారాలు చేసినా అక్కడ ఉన్నటువంటి లీడర్లతోని అక్కడ ఉన్నటువంటి నాయకులతోని ప్రచారం చేయించుకోండి. కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తీసుకొని పోతే బొగ్గు పూసుకున్నట్టే అయిపోతుంది. ఇక ఇక టారిఫ్ల పైన తగ్గం, టారిఫ్ల పైన తగ్గం, ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం, అణు ఇంధనం పైన ఇక ముందడుగు మొత్తానికి మోదీ. ఇక శుక్రవారం నాడు వాషింగ్టన్లోని వాషింగ్టన్లోని వైట్ హౌస్లో ప్రధాని నరేంద్ర మోదీ పక్కన ట్రంప్, ఇక్కడ నరేంద్ర మోదీ అలాగే పక్కన ట్రంప్ ఉన్నారు. మొత్తానికి భారత భారత్ తగ్గిస్తేనే మేం తగ్గిస్తాం తేల్చి చెప్పిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్.
ఏది ధరలు కావచ్చు, భారత్ తగ్గిస్తేనే మేము కూడా తగ్గిస్తామని చెప్తున్నారు. అక్రమ వలసదారులను వెనక్కి తెస్తామని కూడా వెల్లడి. ఇండియాకు ఎఫ్ థర్టీ ఫైవ్ ఆ ఫైటర్ జెట్లు కూడా ఇస్తామన్న ట్రంప్. మొత్తానికి ఇండియాకు ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్లను కూడా ఇస్తామని చెప్పినట్ట ట్రంప్. ఇరవై ఆరు పదకొండు ఉగ్రదాడి నిందితుడు రానా అప్పగింతకు ఓకే చెప్పిరట బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ అంశం ఇండియాకే వదిలేస్తున్నామని కూడా ప్రకటన. మొత్తానికి బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి అంశం ఇండియాకే వదిలేస్తున్నామని ప్రకటన కూడా చేయడం జరిగిందట. ఇకపోతే శుక్రవారం గాంధీ భవన్లో మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి శుక్రవారం నాడు గాంధీ భవన్లో మాట్లాడిండట. మరి ఏం మాటలు మాట్లాడిండో ఒక్కసారి చూడురిగో. మోదీ బీసీ కాదట, మోదీ బీసీ కాదట, ఆయన ఓసీకి సంబంధించినటువంటి వ్యక్తి అంట. మొత్తానికి లీగల్లీ కన్వర్టెడ్ బీసీ సీఎం, ఆయన కొత్త జీవో తీసుకొచ్చుకొని సీఎం అయిన తర్వాత కొత్త జీవో తీసుకొచ్చుకొని ఆయన బీసీలో చేరిపోయిందంట మోదీ. ఆయన బీసీ కాదు, ఆయన ఓసీ అని చెప్తుండు మన రేవంత్ రెడ్డి. కేంద్రానికి దమ్ముంటే దేశమంతా కులగణన చేపట్టాలి. ఇక ఈయన రాష్ట్రంలో చేపట్టింది కదా, దమ్ముంటే కేంద్రానికి దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలంటూ చెప్తుండు. దమ్ము దమ్ము చూపెడుతున్నాడు ఇక్కడ. బీసీలను ఇక ముంచేందుకు బీజేపీ బీఆర్ఎస్ కుట్రలు చేస్తా ఉన్నదట. అందుకే ఇక్కడ ఇక్కడి కులగణన పైన బురద చల్లుతున్నారు. ఇక కొందరు అటున్నట్లు ఇక ఆఖరి రెడ్డి సీఎంను కూడా నేను అయినా పర్వాలేదు కొందరు కొందరు అంటున్నట్లు. అయితే ఇక్కడ కొందరు మాట్లాడుతూ ఉన్నారు రాష్ట్రంలో. ఇక last C M Reddy C M Revanth రెడ్డితోనే పూర్తి అయిపోతుంది, ఇక మళ్ళీ కొత్తగా రెడ్డితోని సీఎం అనేది కారు అని చెప్తా ఉన్నారట. అయితే అనుకోంతి అనుకుంటుండట రేవంత్ రెడ్డి. ఏ త్యాగానికైనా సిద్ధమే సిద్ధమనే పకడ్బందీగా కులగణన సర్వే చేసినాం. సర్వేలో పాల్గొనని కేసీఆర్ ఫ్యామిలీని సామాజిక బహిష్కరణ చేయాలి. కేసీఆర్ నన్ను ఇక కొట్టుడు కాదు, బయటకొచ్చి నిఠారుగా నిలబడు. కేటీఆర్ నన్ను కొట్టుడు కాదు, బయటకు వచ్చి నిఠారుగా నిలబడు. అంత కొట్ట అంత కొట్టాలనుకుంటే నీ కొడుకుని నీ అల్లుణ్ణి బండకేసుకొట్టు. లిక్కర్ దందాతో కేజ్రీవాల్ను ఓడించిన నీ బిడ్డను రెండు కొట్టు రెండు కొట్టు. రాష్ట్రానికి నిధులివ్వని మోదీపై యుద్ధం చేద్దామని పార్టీకి పిలుపు. ఇక ఇప్పటికైనా కేటీఆర్ ఆ కేసీఆర్ వివరాలు ఇవ్వాలి డిప్యూటీ సీఎం బట్టి. ఇగో ఈ రకంగా నేను కే రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, నన్నేం కొడతావు కేసీఆర్, కొడితే అల్లుని కొట్టు, కేటీఆర్ను కొట్టు, బిడ్డను కొట్టు అన్నట్టుగా మాట్లాడుతుండు. నన్ను అయితే కొట్టకు, నువ్వు కొట్టినావనుకో మరి నేను ఆయనతో కంటికి కనబడకుండా పోతా, నన్ను మాత్రం కొట్టకంటుండు. కేసీఆర్ కొడతా అంటే చాలా భయం. కేసీఆర్ మూడు కాళ్ళతోని కేసీఆర్కు నిలబడమే సరిగా రావట్లేదు అన్నాడు. మరి కేసీఆర్ నన్ను కొట్టకంటుండు అంటే కేసీఆర్ కొడితే రేవంత్ రెడ్డి కింద పడిపోతాడేమో.
స్పృహ తప్పి పడిపోయే పరిస్థితి. రాష్ట్రంలో చివరి రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి అని కొందరు నన్ను అంటున్నారు. ఇక నేను నేను చివరి సీఎంను అయినా పర్వాలేదు, మా నాయకుడు రాహుల్ గాంధీ ఇచ్చిన మాటను నిలబెట్టుకు నిలబెట్టేందుకు కూడా మేము సిద్ధం. ఆ రాహుల్ గాంధీ మాట నిలబెడతాడట ఈయన. రాహుల్ గాంధీకి మసిపూసి మారడికాయ చేసి రాహుల్ గాంధీని బొంద పెట్టకుండా సరిపోయా. రాహుల్ గాంధీకి తెలియకుండానే రాహుల్ గాంధీ కింద గోతులు దొడుతుండు మన రేవంత్ రెడ్డి. ఇక అందుకే కులగణన చేసినాం. ఎందుకు? రాహుల్ గాంధీని దెబ్బతీయడానికే కులగణన చేసిందంట. కులగణన ఎందుకు చేసిందంటే రాహుల్ గాంధీ కింద గోతులు తీయడానికి కులగణన అందుకే చేసామంటుండు. మరి ఎందుకు చేసిండు? ఇక ఇది మా నిబద్ధత. బీసీలను ఎస్సీలను ఎందుకు తక్కువగా చూపిస్తాం? ఎక్కువ చూపించాలనుకుంటే మా కులాన్ని చూపించే వాణ్ణి కదా, మా జాతిని ఐదు శాతం మాత్రమే ఎందుకు చూపిస్తామంటూ ఇక ఇరవై శాతం పెంచుకోలేమా అంటూ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఇకపోతే అక్కడ చూడుర్రి, ఇగో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నూట పంతొమ్మిది మందితో రెండో బ్యాచ్ అంట. మొత్తానికి అక్రమ వలసదారులతో కూడిన రెండో విమానం అమెరికా నుంచి ఇండియాకు బయలుదేరింది. ఇది రెండోసారి విమానం రావడం. ఈ విమానంలో నూట పంతొమ్మిది మంది ఉన్నట్లు కూడా సమాచారం. శనివారం రాత్రి పది గంటల పది గంటల కల్లా ఈ స్పె ఈ స్పెషల్ ప్లేన్ మొత్తానికి పంజాబ్లోని అమృత్సర్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ కానుందట. మొత్తానికి నూట పంతొమ్మిది మందితోని మళ్ళా ఇండియాకి ఇంకో ప్లేట్ ప్లైన్ రా ఫ్లైట్ రాబోతుంది. ఇక పంతొమ్మిదిన ఢిల్లీ సీఎం ప్రమాణం. ఇక మొత్తానికి అక్కడ బీజేపీ అధికారంలోకి వచ్చేసింది. బీజేపీ బీజేపీ ఆధిక్యం దక్కించుకుంది కాబట్టి పంతొమ్మిదవ తారీఖున ఢిల్లీలో సీఎం ప్రమాణ స్వీకారం చేయబోతున్నారంట. మరి అక్కడ ఢిల్లీ సీఎం మహిళ అవుతుందా పురుషుడు అవుతుందా? మరి మొత్తానికైతే పంతొమ్మిదవ తారీఖున సీఎం ప్రకటన ఉండబోతుంది, ప్రమాణ స్వీకారం జరగబోతుంది. ఇకపోతే డబ్ల్యూ డబ్ల్యూపిఎల్ షురు మెన్స్ ఇక ప్రిమి ప్రీమియర్ లీగ్ డబ్ల్యూసిఎల్ ఆరంభం ఇక అదిరింది. తొలి పోర్లోనే ఫోర్లు సిక్సర్లు. ఇకపోతే ఆ మేతతో మొత్తానికి స్టేడియం మొత్తానికి మోతతోని స్టేడియం హోరెత్తిందంట. ఇక ఫస్ట్ మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో గుజరాత్ ఇక జైంట్ జైంట్స్ పైన రాయల్ ఛాలెంజ్ విజయం సాధించిందని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఎనిమిది మొత్తానికి ఎనిమిది సెషన్లలో ఇరవై ఐదు లక్షల కోట్లు ఊఫ్ అంట. ట్రఫ్ ట్రంప్ ట్రంప్ టారిఫ్ వారితో మార్కెట్ కుదేలు. ఇక పన్నెండు శాతం మెరపడ్డ మిడ్ స్మాల్ క్యాప్లు ఇక కొనసాగుతున్నటువంటి ఎఫ్ఐఐల అమ్మకాలంట మొత్తానికి. ఇకపోతే ఇంకొకటి అరవై శాతం కరెంటు కొనుడే రాష్ట్రంలో ప్రతిరోజు డిమాండ్. ఇక మూడు వందల మిలియన్ యూనిట్లు, ఉత్పత్తి మాత్రం నూట పదిహేను మిలియన్ల యూనిట్లు అంట. మొత్తానికి అరవై శాతం కరెంటు కొనుడేనట, అరవై శాతం వరకు కరెంటు కొనుడేనట రాష్ట్రంలో.
ఇది పరిస్థితి. ఇకపోతే వచ్చే మూడు నెలల్లో పీక్కు చేరుకో చేరనున్నటువంటి డిమాండ్ యూనిట్కు వచ్చేసి పది నుంచి ఇరవై దాకా పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందంట. మూడు వేల కోట్ల దాకా కూడా అదనపు భారం పడుతుందని అంచనా. గత పదేళ్లలో సొంత విద్యుత్ కేంద్రాలను కూడా కూడా పూర్తి చేయకపోవడంతోనే ఈ దుస్థితి ఏర్పడిందని చెప్తున్నారు. మొత్తానికి అరవై శాతం కరెంటు కొనుగోలే చేయాలంట. ఇక బీజేపీలో ఇది గతంలో మరి కేసీఆర్ కూడా కరెంటు కొనుగోలు చేసినాడా? కేసీఆర్ కూడా పక్క రాష్ట్రం నుండి కరెంటు కొనుగోలు చేసినాడు. కొనాలే మరి, ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పినందుకు కొనాలే మరి. ఇట్లా కొనాలి అట్లా కొనాలని రాతలు రాసుకొస్తే రాతలు రాసుకొస్తే ఏందన్నట్టు? మా కరెంటు ప్రజలకు కరెంటు ఇస్తామన్నారు కాబట్టి మీరు కొనిస్తారా లేకపోతే కుదబెట్టుకొని ఇస్తారా? ఏ రకంగా అయినా పర్వాలేదు, కరెంట్ అయితే ఇచ్చేయాలి. ఇక బీజేపీలో రాజా సింగ్ హీట్. మొత్తానికి బీజేపీలో రాజా సింగ్ హీట్ అవుతున్నాడు. మరి ఎందుకు అవుతాడు? పార్టీ గోల్కొండ జిల్లా ప్రెసిడెంట్ ఎంపిక పైన తీవ్ర ఆగ్రహ ఆగ్రహం. పార్టీ గోల్కొండ జిల్లా ప్రెసిడెంట్ పైన గోల్కొండ జిల్లా ప్రెసిడెంట్ను కేటాయించినందుకు ఆయన తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడట. పార్టీకి తమ అవసరం లేదా లేదేమోనని కామెంట్, తామేంటో చూపిస్తామని వార్నింగ్, అంతా రెడ్డిలే అంటూ మెసేజ్, ఆపై డిలీట్. ఇక బీసీ ఎమ్మెల్యేల పైన ఇంత దౌర్జన్యం ఎందుకు అంటూ ఆ మొత్తానికి ఫైర్ అవుతుండు. మొత్తానికి అంతా రెడ్డిలే ఉంటురట. బీజేపీలో కూడా అంత జిల్లా ప్రెసిడెంట్లను రెడ్డిలనే నియమిస్తురు అంటూ రాజా సింగ్ ఫైర్ అయిపోతుండట. గోల్కొండకు నియమించినటువంటి జిల్లా ప్రెసిడెంట్ విషయంలో ఆయనే ఫైర్ అయిపోతుండట. ఏదో తామ ఇక తామేంటో చూపిస్తామని వార్నింగ్ ఇచ్చిండట, అంతా రెడ్డిలే అంటూ మెసేజ్ పెట్టిండట, మళ్ళా మెసేజ్ డిలీట్ చేసిండట. ఇకపోతే చెర్నోబిల్ న్యూక్లియర్ రియాక్టర్ పైన రష్యా డ్రోన్ దాడి, ఉక్రెయిన్ ప్రెసిడెంట్ మొత్తానికి జెలెన్స్కీ ఆరోపణ, రేడియేషన్ స్థాయిలో మార్పు లేదని కూడా వెల్లడి, అది తమ మిలిటరీ పని కాదన్న రష్యా. ఇక చేపలకు మేత, ఇక ఇక్కడ కోళ్ళ విషయంకి వచ్చేస్తే అయితే ఈ పారం కోళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ కోళ్ళు తినకూడ తినొద్దు, తింటే వ్యాధులు వస్తున్నాయని మొత్తానికి ఫంగస్ ఫంగస్ వస్తుంది, వ్యాధులు వస్తున్నాయని చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. మరి వ్యాధులు వచ్చినప్పుడు ఆ కోళ్ళను మరి ఏం చేయాలి? తినొద్దు, లేకపోతే ఎక్కడన్నా పడేయాలి, ఏదో చేయాలి. ఆ కోళ్ళ చచ్చిపోయిన కోళ్ళను తీసుకుపోయి చెరువులలో వేస్తూ ఉన్నారట. చేపలకు ఫుడ్, చేపలకు మేత పెడితే చేపలు తిన్న తర్వాత ఆ చేపలు మనమే తినాలి. మళ్ళీ ఇదో రకమైనటువంటి వ్యాధి, కోరి కోరి రెండో రకమైన వ్యాధిని మనం కొని తెచ్చుకుంటాం. ఇగో ఈ రకంగా ఉన్నది ప్రజల ప్రాణాలతోనే వ్యాపారుల చలగాటాలు మొత్తానికి.
కిందేసి కొట్టినా మీదేసి కొట్టినా ఒకటే అన్నట్టుగా కోళ్ళను డైరెక్ట్ తింటేంది, తీసుకుపోయి చేపలకేసి చేపల్ని మనం తింటేంది, రోగం వస్తుందా రాదా? వ్యాధి వ్యాధే కదా. మరి ఇదేంది? పాల్వంచ చెరువుల్లో ఫంగస్, చేపలకు ఆహారంగా వినియోగం. ఇప్పటి వరకు చికెన్ వ్యర్థాలకే పరిమితమైన ఇక పెంపకదారులు ఇప్పుడు కుళ్ళిపోయిన కోళ్లు వేస్తుండడంతో ఆందోళన. ఆ చేపలు తింటే రోగాలు తప్పవని కూడా హెచ్చరిస్తున్న డాక్టర్లు. ఇగో ఇది పరిస్థితి. ఇక్కడ చూడు, ఇగో మొత్తం చెర్ల చేపలే, చేపల ఇగో కోళ్ళు, కుళ్ళిపోయిన కోళ్ళు తీసుకొచ్చి చేపల చెర్లు వేసిరు. చేపల చెరువుల వ్యాపారులు, చేపల పెంపకందారులు ఇక ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఏ ఇక్కడ చేపలు అనే కాదు, ఏ ఆహారం తిన్నా ఇదే పరిస్థితి. ఇక చేపల చెరువుల్లో చనిపోయిన కోళ్లను ఆహారంగా వేస్తున్నారు. ఇన్ని ఇన్ని రోజుల నుంచి చికెన్ షాపుల వ్యర్థాలను కూడా చేపల దానాగా వాడుతున్నారన్నటువంటి ప్రచారం ఉండగా, రెండు రోజుల క్రితం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఇక రాజాపురం చేపల చెరువులో చనిపోయినటువంటి కుళ్ళిపోయిన కోళ్లను కూడా ఆహారంగా వేయడం కలకలం రేపింది. మొత్తానికి ప్రజల ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా వ్యాపారంలో లాభం కోసం ఆ రోగాల భారీ పడి రోగాల బారిన పడి చనిపోయినటువంటి కోళ్లను కూడా చేపలు చెరువుల్లో వేయడంపై తీవ్ర విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి ఇది పరిస్థితి. చచ్చిపోయిన కోళ్ళను తీసుకుపోయి ఏమన్నా బొంద పెట్టి లేకపోతే ఏమన్నా ఇంత మట్టి తోడి ఆ మట్టిలా బారబోస్తే బాగుంటుంది. కానీ ఆ కుళ్ళిపోయిన కోళ్ళు, చచ్చిపోయిన కోళ్ళను తీసుకొచ్చి చేపలకు ఆహారంగా పెడుతున్నారట. ఆ చేపలు మళ్ళీ మనమే తినాలి కొనుక్కొని. తింటే మళ్ళీ లేనిపోని రోగాలు, కొత్త రకమైనటువంటి రోగాలు. ఒక్క ఆహారంలో కాదు, ఇవాళ మందు లేకుండా కల్తీ లేకుండా అసలు దేశంలో ఏదీ లేదు. ప్రతి దాంట్లో కల్తీయే, బతుకులే కల్తీలాగా ఉన్నాయి. ఇకపోతే మార్గదర్శి పైన సాక్షిలో వచ్చినటువంటి వార్త, మార్గదర్శి పైన క్రిమినల్ ప్రొసీడింగ్స్ అంట కొనసాగించాల్సిందే అని చెప్తున్నారు. మొత్తానికి కౌంటర్లో తెలంగాణ హైకోర్టుకు నివేదించినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇక రక్త మొత్తానికి కర్త రామోజీ మరణించినంత మాత్రాన బాధ్యతల నుంచి మార్గదర్శి తప్పించుకో తప్పించుకోజాలదు అంటూ ఇక మార్గదర్శి రామోజీ వాదన వాదనలన్నీ ఇక శుద్ధ అబద్ధాలే అంటూ మొత్తానికి మార్గదర్శి పైన ఇంకా కొనసాగుతున్నటువంటి వాదన. చట్టవిరుద్ధ డిపాజిట్లు స్వీకరణ పైన ఫిర్యాదు అందలేదన్నది వా అవాస్తవం. మార్గదర్శి అక్రమ డిపాజిట్ల పైన మాకు ప్రజలు డిపా డిపాజిటర్ల నుంచి ఆ ఫిర్యాదులు అందాయి. ఇక డిపాజిట్ల స్వీకరణ చట్ట విరుద్ధమని కూడా చెబుతూనే వచ్చాం. ఇక సెక్షన్ నలభై ఐదు ఎస్ వర్తిస్తుందని కూడా మొత్తానికి చెప్పాం. ఇక డిపాజిట్ల స్వీకరణకు మేం సర్టిఫికెట్ ఇచ్చామనడం అబద్ధం. ఇక డిపాజిట్ల వసూలుకు మేం ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు. మార్గదర్శి రామోజీరావుల డిపాజిట్ల స్వీకరణ చట్టవిరుద్ధమే అంటూ ఇది section fifty eight B five A ప్రకారం ఇక శిక్షా శిక్ష శిక్షార్హం అంటూ మార్గదర్శి అనుబంధ పిటిషన్ను కొట్టివేయండి అంటూ మొత్తానికి వచ్చినటువంటి వార్త. ఇక రామోజీ నేరాలకు కుమారుడిని జైలుకు పంపుతారా? రామోజీ నేరాలకు కుమారుడిని జైలుకు పంపుతారా? తండ్రి నేరం చేసిన కుమారుడికి జైలుకు ఎలా పంపుతారంటూ ఇక ధర్మాసనానికి నివేదన. మొత్తానికి తండ్రి నేరం చేస్తే కుమారుడిని జైలుకు పంపుతారా అంటూ వార్త. ఇకపోతే మోదీ పుట్టుకతో బీసీ కాదు. ఇక రేవంత్ రెడ్డి మళ్ళీ మోదీ మీద పడ్డాడు, కేసీఆర్ విడిచిపెట్టిండు. ఇక కేసీఆర్ను పక్కకు పెట్టిండు, ఇక మళ్ళా నరేంద్ర మోదీ మీద పడ్డాడు. ఆయన బీసీ కాదట, పుట్టుకతో బీసీ కాదట, కన్వర్టెడ్ బీసీ అంట. ఆయన కొత్త రకమైనటువంటి జీవో పెట్టుకొని ఆ జీవోలో ఆయన బీసీగా చేరిపోయిందంట. మోదీ బీసీనా కాదా? బహిరంగ చర్చకు రావాలి. రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సవాల్. మోదీ బీసీనా కాదా? బహిరంగ చర్చకు రమ్మని కిషన్ రెడ్డి సవాల్ ఇచ్చినట్టు. తప్పులు సిలబస్లో లేని ప్రశ్నలు. ఇక తప్పులు సిలబస్లో లేని ప్రశ్నలట. జేఈ మెయిన్ నిర్వహణలో ఎన్టీఏ తీరుపైన విమర్శలు. తాజా పరీక్షలో ఎన్నడూ లేని రీతిలో పన్నెండు ప్రశ్నల తొలగింపు. సిలబస్లో లేని ప్రశ్నలు సైతం అడుగుతున్న వైనం, సాంకేతిక లోపం, ఇక మానవ తప్పిదం అంటున్నటువంటి సంస్థ, విద్యార్థుల సమయం వృధా అవుతోందంటున్నటువంటి నిపుణులు. మొత్తానికి ఇది పరిస్థితి. ఇక్కడ చూడు, ఇగో మాటలేమో ఫుల్గా ఉన్నాయట, చేతులు మాత్రం నిల్లుగా ఉన్నాయట. ఇక మోదీ పైన రేవంత్ రెడ్డి మాట్లాడంగానే ఇక కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. ఆరోపణలకే పరిమితమవుతున్న బీజేపీ అట. ప్రభుత్వం పైన మొత్తానికి బీజేఎల్పీ నేత ఏలేటి సంచలన ఆరోపణలు మళ్ళీ ఇప్పటి వరకు దాని ఊసే లేదట. బీజేపీ పెద్దల సూచనతోనే ఇక సైలెంట్ అయ్యారా? మీడియా అటెన్షన్ కోసమేనా ఆరోపణలు అంటూ సంచలనం కోసమేనా అంటూ విమర్శలు. రేవంత్ సర్కార్ పైన గాండ్రింపులు, ప్రజలను మభ్యపెట్టేందుకేనా అంటూ ఈ మాటలు మాట్లాడుతున్నటువంటి అంశం. రాష్ట్ర బీజేపీలో అందరూ ఇక ఉండొద్దని ఉద్దుండనే ఉద్దుండులే ఉద్దుండులేనట. ఒక్కో నాయకుడిది ఒక్కో ప్రత్యేకత, తమకంటూ సొంత క్యాడర్ రాష్ట్ర స్థాయిలో ఆ పలుకుబడి ఉన్న నేతలే రేవంత్ సర్కార్ పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ విరుచుకుపడేవారే. ఇక ప్రభుత్వంలో అవినీతి ఎత్తి చూపేవారే, పక్కా ఆధారాలు ఉన్నాయంటూ పెద్ద పెద్ద ప్రకటనలు కూడా చేస్తారంటూ, కానీ అది రోజుకు మాత్రమే పరిమితం అవుతుంది, తర్వాత ఎక్కడ దాని ఊసేందుకు ఉండదు అంటూ కాంగ్రెస్ అవినీతితో అవినీతిలో కూరుకుపోయిందని విమర్శలు చేస్తారు. ఇక ఆ తర్వాత రెండు రోజులకు మొత్తం సైలెంట్ అయిపోతారు. ఇక ఏమవుతుందో ఏమో కానీ మళ్ళీ ఎక్కడ కనిపించరు. ఇక బీజేపీ మొత్తానికి శాసన సభాపక్ష నేత ఏలేటి బీజేపీ శాసన సభాపక్ష నేత ఏలేటి మహేష్ రెడ్డి ఈ కొరవకు చెందినవారే. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తానికి కొలువు తీరినప్పటి నుంచి అనేక ఆరోపణలు చేశారు. కానీ ఇప్పటి వరకు వాటిపై పూర్తి స్థాయిలో కార్యాచరణకు దిగలేదు అంటూ గత నెలలో రెండు మూడు రోజుల్లో మంత్రుల అవినీతిని బయట పెట్టుతామంటూ ఆయన సంచలన ప్రకటన చేశారు. ఇక ఈ రకంగా ఇది బీఆర్ఎస్ వ్యతిరేకంగా నాడు బీజేపీ పోరాటం చేసిందని కూడా నేడు కాంగ్రెస్ పై కూడా అదే ఆ తరహా పోరాటం ఉందని కూడా స్పష్టం చేశారు. మొత్తానికి మొత్తానికి ఆ బీజేపీ పెద్దల సూచనలతోనే సైలెంట్ అయ్యారంట. మళ్ళీ ఇప్పటి వరకు దాని ఊసే లేదు అంటూ మీడియా అటెన్షన్ కోసమేనా ఆరోపణలు అనుకుంటూ ప్రభుత్వం పైన బీజేఎల్పీ మొత్తానికి నేత ఏలేటి సంచన, బీజేఎల్పీ నేత ఆయన, ఇక మా బీసీ కాదట ఇది. మరో జ ఇక్కడ చూడరు, ఇక మొత్తానికి మరో లగచర్ల చేయకండి. అక్కడ లగచర్లలోనే మొత్తం పంచాయతీ సృష్టించారు. అధికారుల మీద అక్కడ ఉన్నటువంటి రైతులు, అక్కడ గ్రామ ప్రజలు కూడా దాడికి దిగిరు. మరి అదే రకంగా ఇంకో దగ్గర కూడా అట్లాంటి లగచర్లనే తయారు చేయకండి అని చెప్తున్నటువంటి హరీష్ రావు. డంపింగ్ యార్డు నిర్ణయం వెనక్కి తీసుకోవాలి, ప్రజాభిప్రాయాన్ని గౌరవించండి. గుమ్మిడిదలలో ఇక బంగారం లాంటి పంటలు, ఇక్కడి భూములు గుంజుకునేందుకు కుట్రలు, అసెంబ్లీ వేదికగా భూములు గుంజుకునేటువంటి ప్రయత్నం, ఇక ప్రజలు రైతుల నిరసనకు మాజీ మంత్రి మద్దతు. ఇక గుమ్మిడిదలలో హరీష్ రావు సంచలనమైనటువంటి విమర్శలు చేసినారంట మొత్తానికి. ఇకపోతే చట్టసభల్లో హుందాతనం లేదు, ఎన్ని తిట్లు తిట్టావు? చట్టసభల్లో హుందాతనం లేదట, ఎన్ని తిట్లు తిట్టినావు, ఎంత చ చండాలంగా మాట్లాడ మాట్లాడ ఎంత చండాలంగా మాట్లాడావనే పోటీ. రాజకీయ నాయకులు మాట్లాడుతుంటే టీవీ ఛానల్స్ మార్చమనే దుస్థితి నేడు ఏర్పడుతుందట. దేవేందర్ గౌడ్ పుస్తకావిష్కరణ సభలో రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు. చట్టసభల్లో హుందాతనం లేదట. ఈయన మాటలు మంచిగా ఉన్నట్టున్నాయి. ఇకపోతే ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి నేడు కేసీ వేణుగోపాల్తో భేటీ. ఇక పీసీసీ పదవులపైన చర్చించే ఛాన్స్ ఉందంట మొత్తానికి. ఇకపోతే నేడు ఖమ్మంలో ఎమ్మెల్సీ కవిత పర్యటన. ఇక బీసీ సంఘాలతో సమావేశం కానున్నటువంటి కవిత. ఇవాళ ఖమ్మంలో ఎమ్మెల్సీ కవిత బీసీ సంఘాలతోని మొత్తానికి సమావేశం కానున్నారంట. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడం విషయం పైన బీసీలను ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన మీద మొత్తానికి సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. మరి ఏం మాట్లాడతారు? ఇక ఇక కోళ్ల పందాల్లో మంత్రి పొంగులేటి అనుచరుడు. ఇగో కోళ్ల పందాలలో పొంగులేటి అనుచరుడు, ఈయన పొంగులేటి అనుచరుడట. ఇగో ఇక్కడ కళ్ళద్దాలు పెట్టుకున్నాడు చూడండి. కేపీవి రామచంద్రరావు సన్నిహితులు.
మొయినాబాద్ మామిడి తోట కేసులో twist, irrigation corporation chairman Muvva Vijay Babu. ఇకపోతే కేపీ కేవీపీ అనుచరులను కూడా విడిపించిన తిరుపతి రెడ్డి, తన అనుచరులను తప్పించిన మంత్రి పొంగులేటి. అర్ధ అర్ధరాత్రి బీఆర్ఎస్ నేత అరెస్ట్ అయిపోయినట. అర్ధరాత్రి బీఆర్ఎస్ నేతను అరెస్ట్ చేసిరట. చండూరులో దొంగల్లా ఇంట్లోకి మొత్తానికి వచ్చి ఆ శేఖర్ను తీసుకు తీసుకెళ్లినటువంటి పోలీసులు, భయభ్రాంతులకు గురైనటువంటి కుటుంబ సభ్యులు, మీరెవరని ఎన్నిసార్లు అడిగినా నో రెస్ నో రెస్పాన్సా నో రెస్పాన్స్ అంట. కారు ఎక్కే ముందు పోలీసులమని వివరణ. ఎందుకు అరెస్టు చేశారని ప్రశ్నించిన భార్య, బీఆర్ఎస్ నేత కాబట్టే అరెస్టు చేశారా చేశారా అని నిలదీత. ఇది కథ. రాత్రి వచ్చేసి అర్ధరాత్రి వచ్చేసి ఆ బీఆర్ఎస్ నాయకుడిని అరెస్టు చేసినారట, నేతను. మరి వాళ్ళ భార్య అడిగిందట మీరు ఎవరని అడిగితే కారులో ఎక్కేటప్పుడు చెప్పిరట పోలీసు వాళ్ళమని. అప్పటిదాకా చెప్పలే. మరి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటే ఏక డైరెక్ట్ చెప్పేసిరట, బీఆర్ఎస్ కార్యకర్త కాబట్టి, బీఆర్ఎస్ నేత కాబట్టి అరెస్ట్ చేస్తున్నామని చెప్పిరట. ఇగో ఇంత దౌర్జన్యం రాష్ట్రంలో, ఇంత ఇంత ఘోరమైనటువంటి దౌర్జన్యం ఇలా రేవంత్ రెడ్డి కనుసన్నల్లో జరుగుతుంది ఇది అంతా. రేవంత్ రెడ్డి మరి ఉన్న పథకాలు ఇచ్చిన గ్యారెంటీలు అమలు చేయాలంటే అరెస్టులు చేసుడు, లగచర్ల లాంటి లడాయిలు సృష్టించుడు, మోదీని తప్పుబట్టుడు, కేసీఆర్ను తప్పుబట్టుడు, ఇవే తప్ప హామీలు నెరవేర్చడం రాదు మనకు. ప్రజలకు ఏం చేద్దాం మరి, రాష్ట్ర ప్రజలకు ఏం చేద్దాం అనేటువంటి ఆలోచన లేదు. ఎప్పుడు ప్రతిపక్ష పోళ్లను నిలదీయాలి, ప్రతిపక్ష పోళ్లను ఎట్లా అరుచుకోవాలి, ఏం చేయాలి, ఇవే ఆలోచనలు. పొద్దుగాల లేస్తే పొద్దుగా దాకా అదే ఆలోచనలతో ఉంటుండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రజలకు ఏం చేయాలనేటువంటి ఆలోచన అసలు చేస్తున్నాడో లేదో తెలియదు.